Welcome to I B T V. Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని నాయుడుపేట పట్టణంలో అన్నదాత సుఖీభవ వేడుకలు ఘనంగా జరిగాయి. పిచ్చిరెడ్డితోపు వినాయక స్వామి గుడి నుండి అంబేద్కర్ సర్కిల్ మీదుగా శ్రీకాళహస్తి బైపాస్ చేరుకుని ఏఎంసీ భవనం వద్ద ముగిసిన ఈ ర్యాలీకి ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ముఖ్య అతిథిగా హాజరై ట్రాక్టర్ నడిపి రైతులను ఉత్సాహపరిచారు. అనంతరం సభలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ప్రవేశపెట్టిన ఈ పథకం రైతులకు గిట్టుబాటు ధర, ఆర్థిక సహాయం అందించడమే లక్ష్యమని చెప్పారు. సూపర్ సిక్స్ పథకాలతో ఇది ఒకటిగా నిలుస్తుందన్నారు. రైతుల్లో ఆనందం నింపిన ఈ వేడుకల్లో కూటమి ప్రభుత్వం అన్నదాతకు అండగా నిలుస్తుందనే సంకల్పం మరోసారి బలపడింది.
తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నెలవల విజయశ్రీ గారి నాయకత్వం, నెలవల విజయశ్రీ గారి నాయకత్వం.
డాడీ ఫోటో తీసి
గారికి, రైతు పక్షపాతి చంద్రబాబు నాయుడు గారికి, పక్షపాతి చంద్రబాబు నాయుడు గారికి,
డాడీ ఫోటో తీసి.
గారికి, పక్షపాతి చంద్రబాబు నాయుడు గారికి.
ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వైసీపీ నాయకులు తెలుసుకోవాలి, ఈ రోజు భవిష్యత్తు ఉంటది కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని నూట అరవై నాలుగు సీట్లతో అత్యధిక మెజారిటీతో ఈ రోజు రాష్ట్ర ప్రజలు వాళ్ళని గెలిపించడం జరిగింది. వారి వైసీపీ నాయకులకు ఈ రోజు ప్రతిపక్ష హోదా లేకుండా ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. ఇంకా కూడా వాళ్ళకి బుద్ధి రావట్లేదు. మనం చేస్తున్న అభివృద్ధిలో పాలు పంచుకుంటూ దానికేమన్నా ఉంటే చెప్పాలి కానీ అలా కాకుండా మీటింగులు పెట్టుకొని బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అంటే మోసం ఎవరిదో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఇంకా కూడా తెలిసేలాగా వాళ్ళే చేస్తున్నారు. అలాగే మనం హామీ ఇచ్చినట్టు సూపర్ సిక్స్ అన్ని కూడా చేసుకొచ్చాం. అలాగే అభివృద్ధి పనులు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అటు అమరావతి కావచ్చు, ఇటు పోలవరం ప్రాజెక్ట్ కావచ్చు, అన్ని కూడా వేగవంతంగా ముందుకు తీసుకెళ్తూ ప్రణాళిక బద్ధంగా ఈరోజు పనులు చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. నాకు ముందు మాట్లాడిన నాయకులందరూ కూడా ఈరోజు నేనేదో వాళ్ళని పని చేపిస్తున్నానని వాళ్ళకి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అంత నిబద్ధతగా పనిచేస్తారు కాబట్టి ఈ రోజు కూటమి నాయకులు అంత యాక్టివ్ గా, అంత హుషారుగా ఈ రోజు ప్రతి ఒక్క నాయకుడు పనిచేస్తున్నాడు. ఆ పని చేయడానికి ఆయనకున్న నిబద్ధత మనం కూడా పాలు పంచుకోవాలి. ఆయన చేసే కష్టాన్ని మనం కూడా ముందుకు తీసుకెళ్లాలని ఈరోజు డోర్ టు డోర్ కార్యక్రమాలు నెల రోజులు ప్రతి పంచాయతీ నియోజకవర్గంలో ప్రతి పంచాయతీ కూడా తిరిగి ప్రతి గడపకు వెళ్ళి మనం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఎవరికైనా అందకపోతే వాళ్ళకి అప్పుడే సచివాలయం సిబ్బందితో మాట్లాడి ఎందుకు అందట్లేదో కూడా వాళ్ళకి రిపోర్ట్ చేయడం కూడా జరిగింది. అలాగే సమస్యలన్నీ తెలుసుకుంటూ ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు ఎంతో కష్టపడుతూ ముందుకు తీసుకెళ్తున్నారు. నన్ను సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి సూళ్లూరుపేటలో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎవరికైతే ఇంకా అర్హులుండి వాళ్ళకి రాలేదో వాళ్ళందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద ఈ పథకం అందేలాగా మీరు వాళ్ళందరినీ కూడా సర్వే చేసి ఎవరికి రాలేదో వాళ్ళందరికీ కూడా అందించండి. ఇప్పటికే మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇరవై ఆరు వేల ఐదు వందల లబ్ధిదారులు ఈరోజు అన్నదాత సుఖీభవ కింద వాళ్ళ అకౌంట్ లో పడడం జరిగింది. మూడు మూడు విడతల్లో మనకు అన్నదాత సుఖీభవ పడుతుంది. ఇప్పుడు మేలో ఒక ఏడు వేలు అందించడం జరిగింది. అలాగే అక్టోబర్ లో ఒక విడత, మూడో విడత జనవరిలో మూడు, ఈ మూడు విడతల్లో ఏడాదికి ఇరవై వేలు ఇస్తారన్న మాట కూడా నెరవేరుతుంది. అలాగే ఎవరికైనా పొలం ఉండి వాళ్ళకి రాకపోతే అధికారులు మీకు అందుబాటులో ఉంటారు. వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు మీ పట్టాలు తీసుకెళ్లి వాళ్ళకి చూపిస్తే వాళ్ళు మీకు సహాయం చేస్తారు. అలాగే ఈ రోజు రెండు వందల ట్రాక్టర్ ట్రాక్టర్లతో వర్షం కూడా లెక్క చేయకుండా ర్యాలీని నిర్వహించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.